భక్త కన్నప్ప సినిమాలోని ఆ శివయ్య పాట మీకోసం. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర. మారేడు నీవని ఏరేరి తేనా, మారేడు నీవని ఏరేరి తేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. మీకు ఈ పాట కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని పాటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి పాటల కోసం మరి మీ వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching. ఓం నమః శివాయ.